బలరాం ఇలా అంటూ ఉంటాడు, ఈ లెటర్లోని మీ కుటుంబానికి దగ్గరగా ఉన్న అమ్మాయే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసింది అని చెప్పారు అని అంటే అప్పుడు వెంటనే బామ్మ అంటది, పోనీలేరా విషయం అయితే తెలిసింది కదా, మన ఇంటికి మన కుటుంబానికి దగ్గరగా ఉన్న వాళ్ళే చేశారని ఆ విషయం తెలుసుకుందాంలే అని అంటది బామ్మ. ఈ లోపు భువన టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ గా బాబురావు గడే చేస్తుంటాడు, ఈ ఇంటికి దగ్గరలో ఈ కుటుంబానికి దగ్గరగా ఉన్నది నేనే కదా అని అనుకుంటూ ఉంటుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది భువన. అదే టైంలో భానుమతి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది, ఏంటి నా విషయం తెలిస్తే నా పరిస్థితి ఏంటి, ఈ ఇంట్లో నన్ను ఉంచరు అని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు దూరం నుంచి భానుమతి వైపు చూస్తూ శక్తి ఇలాగంటూ ఉంటుంది, ఏంటి నేను తలుచుకుంటేనే తలంబ్రాలు నీ నెత్తి మీద పడ్డాయి, నేను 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 కొట్టిన దెబ్బ నీ గుండెల్లోంచి ఏడుపు నీ కంటి కన్నీట్లు కన్నీటి రూపంలో వస్తుంది, నేనే ఈ లెటర్ కావాలనే నువ్వు మీ ఇంటికాడ ఉన్నప్పుడు రాయించాను అనేసి అని అనుకుంటూ ఉంటుంది శక్తి. కట్ చేస్తే వాళ్ళమ్మ భానుమతి వాళ్ళమ్మ ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అంటే తన మాటలు తన అల్లుడన్న మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఎవరో ఎవరో పోలీస్ స్టేషన్ పనిచేశారు, ఆ అమ్మాయిని వదలను, ఎందుకంటే నా తోడబుట్టిన నా చెల్లినే నా చెల్లినే మేము మా ఇంటి పరువు తీసిందని బయటకు గెంటేసాం, అలాంటిది ఇప్పుడు మా నాన్న మా ఇంటి పరువు తీసిందని ఎలా వదులుతాను అనే మాటలు గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఈలోపు వాసు వచ్చి వసు వచ్చి ఎందుకమ్మా బాధపడుతున్నావు, నా ఎందుకు బాధపడకమ్మా, అదేం జరగదు అని అంటే, లేదే నేను ఎలాగ ఎలా ఊరుకుంటాను, దాని జీవితం ఏమవుతుంది, దాని బతుకు ఏమవుతుంది, అల్లుడు ఎంత మంచివాడు, ఎంత చదువుకున్నా అలాంటి భర్తను మనం తేగలమా, నువ్వే దానికి చెప్పావు, నువ్వు పెళ్లి చేస్తాను పెళ్లి చేసుకుంటున్న సమయంలో ఈ పెళ్ళి నేను ఒక సినిమా చూశాను, ఆ సినిమాలోని మైనర్ మైనర్గా నాకు పెళ్లి చేసేస్తున్నారని పోలీసు వాళ్ళు ఫోన్ చేశారు, నువ్వు కూడా అలా చేస్తే ఆగిపోతుందని చెప్పావు, అందుకనే అది అలా చేసింది అనేసి కోప్పడుతూ ఉంటుంది. ఈలోపు వాళ్ళ అత్తగారు వస్తుంది అనమాట, ప్రమీళ అత్తగారు. దాని మీద ఎందుకే కోప్పడతావు, ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడు కోటి వెళ్ళాడు కదా పోలీస్ స్టేషన్కి మాట్లాడి వస్తానని అన్నాడు కదా అనేసి అంటూ ఉంటుంది. ఈ లోపు కోటి వస్తాడు, ఏమైందిరా ఏమైంది అని అంటే, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళానమ్మా, వాళ్ళు ఏ లెటరు పంపలేదంట, కావాలని మనకు కెట్టిన వాళ్ళు ఎవరో చేశారు, మన ఊరు వాళ్ళే చేశారు అని అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు కోటి. అప్పుడు వెంటనే కోటి వాళ్ళ అమ్మ అంటది, లేదురా మన చుట్టుపక్కల వాళ్ళు భానుమతి అంటే అందరికి ఇష్టమే, పడిన వాళ్ళు ఎవరు లేరు, కాకపోతే ఆ కుటుంబంలో నుండే ఎవరో చేశారేమో అని నాకు అనిపిస్తుంది అని అంటది ఆ ప్రమీళ అత్తగారు. అప్పుడు వెంటనే ప్రమీళ, అవును ఆ ఇంట్లో బంగారపు నగలు అలాగే శాంభవి శాంభవి కూతురు భువన కొన్ని వస్తువులు తీసేశారు నాకు తెలియకుండానే, అందుకనే వాళ్ళే చేస్తుంటారు ఈ పని అనేసి అంటూ ఉంటుంది ప్రమీళ. అవును నాకు కూడా ఎందుకు అనుమానం ఉంది, ఆ విషయం తెలుసుకుంటాను అంటాడు కోటి. కట్ చేస్తే వంటగదిలో వెజిటబుల్స్ కడిగి అలాగ ఆలోచిస్తూ ఉంటుంది. అయ్యో ఈ విషయం తెలిస్తే నేను చెప్దామని అనుకుంటున్నాను, నిజాయితీగా చెప్పేద్దామని అనుకుంటున్నాను, పా అదే జీప్ అబ్బాయికి మావయ్య గారికి, కానీ చెప్తే నన్ను ఇంట్లో ఉంచరు ఎలాగా అని ఆలోచించినప్పటికి వాళ్ళ అత్తగారు శారద వస్తుంది. ఏంటమ్మా భానుమతి అప్పుడే వంటగదిలోకి వెళ్ళిపోయావా, ఊరి నుంచి వచ్చావు కదా రెస్ట్ తీసుకోలేకపోయావా, మేము చేస్తాము, ఎందుకు అలా బాధగా ఉన్నావు? ఆహా అంటే మీ ఇంట్లో మీ పుట్టింట్లో ఇంకొక మూడు రోజులు ఉంచలేదు, పార్థు వెంటనే తీసుకొచ్చేసావని బాధగా ఉన్నావా అని అడిగితే, అది లేదు అత్తయ్య, ఈ ఇంటి నుంచి నేను ఎంత సంతోషంగా వెళ్ళానో ఆ ఇంటి నుంచి నేను కూడా అంత సంతోషంగానే వస్తున్నాను. అమ్మను వదిలి వస్తున్నట్టు నాకు బాధ అనిపించలేదు, ఎందుకంటే అమ్మలా చూసుకునే మరో అమ్మ మీరున్నారు కదా అనేసి అంటది. అప్పుడు సంతోషపడిపోతూ ఉంటుంది. సరే నువ్వు రెస్ట్ తీసుకో అనేసి అంటే, నువ్వు సంతోషం నువ్వు బాధగా ఉండకు, నువ్వు సంతోషంగా ఉంటేనే మాకు ఉంటుంది. నువ్వు ఇంటికి అడుగు పెట్టిన తర్వాత ఇంటికి వెలుగు వచ్చింది, దీపావళి వచ్చింది మన ఇంటికి, అలాగే ముఖ్యంగా పార్థు కళ్ళల్లో ఆనందం వచ్చింది నువ్వు వచ్చిన తర్వాత, అందుకు నువ్వేం టెన్షన్ పడకుండా రెస్ట్ తీసుకో అంటది భానుమతి వాళ్ళ అత్తగారు. కట్ చేస్తే బాధపడుతూ ఉంటాడో పక్కన ఎవరు ఆ అమ్మాయి, పోలీస్ స్టేషన్ ఫోన్ చేసిన అమ్మాయి ఎవరు అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటాడు పార్థు. ఈ లోపు వాళ్ళ నాన్న వచ్చి, దేని గురించి ఆలోచిస్తున్నావు నాన్న, ఆ పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి అమ్మాయి గురించా, వద్దు నువ్వు ఆలోచించుకో, టైం వచ్చినప్పుడు ఆ విషయం బయటపడుతుంది, ఇంకా ఆ విషయం వదిలేసే, నువ్వు ఇప్పుడు ముఖ్యంగా నిన్ను నమ్ముకుని వచ్చే నీ భార్య భానుమతిని సంతోషపెట్టు, ఇంకే విషయాలు పెట్టుకోకు, అది ఎప్పుడు నిజం బయటపడితే అప్పుడే పడుతుంది, సరేనా వెళ్ళు అని అంటది. సరే నాన్న అని వెళ్ళిపోతాడు అక్కడికి. కట్ చేస్తే భానుమతి గదిలో కూర్చుని ఆలోచించుకుంటూ ఉంటుంది, అయ్య బాబు ఈ జీప్ అబ్బాయికి చాలా కోపంగా ఉంది, ఇప్పుడు ఎలాగా అని టెన్షన్ పడుతూ ఉండి అప్పుడు దేవుడి ఫోటో చూసి, ఓ దేవుడా ఎందుకు నన్ను ఇలా చేస్తున్నావు, నువ్వేమో నాకు జీప్ అబ్బాయి లాంటి మంచి అబ్బాయికి ఇచ్చి పెళ్లి ఫిక్స్ చేసావు, మరి ఎందుకు నన్ను పోలీస్ స్టేషన్ ఫోన్ చేయించేలా చేసావు, ఇప్పుడు ఎలాగా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ లోపు పార్థు వస్తాడు. వచ్చి ఏంటి జీప్ అమ్మాయి ఏంటి అలా కోపంగా ఉన్నావు, అందులో మా నారింజ మిఠాయి తింటున్నావేంటి అంటే నువ్వు కోపంగా ఉన్నావు అనమాట, ఏదో బాధలో ఉన్నావు అందుకే నువ్వు నారింజ మిఠాయి తింటున్నావు, అవును నాకు అర్థమైంది, అంటే నేను ఎవరో పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తుందా అమ్మాయి గురించి ఆలోచిస్తున్నా ఆలోచిస్తూ కేకలేస్తున్నాను కదా, దానికోసం నువ్వు బాధపడి భయపడ్డావా, అలాంటిది ఏమీ లేదు, నేను ఇంకా గొడవ పట్టించుకోనంటది. అంటే ఆ ఫోను చేసిన అమ్మాయి గురించి అడగరా మీరు అనేసి అంటది. లేదు నాన్న ఇప్పుడే చెప్పారు, ఆ అమ్మాయి టైం వచ్చినప్పుడు ఆ అమ్మాయి ఎవరో బయటపడుతుంది, అప్పటి వరకు నిన్ను నమ్ముకున్న నీ భార్యను సంతోషపెట్టు అని అన్నాడు నాన్న. అంటే మావయ్య ఎలాగన్నారా అని ఆ సంతోషం ఒకరికొకరు ఆ నారింజ మిఠాయి తినిపించుకుంటూ ఉంటారు. కట్ చేస్తే బయట లెక్కలు రాసుకుంటూ ఉంటాడు బలరాం. ఈ లోపు వాళ్ళ కొడుకు వస్తాడనమాట. ఏంటి నాన్న ఈ లెక్కలన్నీ రాసుకుంటున్నావు, ఇంకా చిన్నాన్న రాలేదంటే చిన్నాన్న రాలేదురా, ఈ చరణ్ గాడేమో ఇంటికాడు ఉండడు, ఈ లెక్కలు ఓ పని చేసి పెడతావు, భానుమతిని చూ చూడమను ఈ లెక్కలు అని అంటే, అది అదెంత మాట నాన్న, భానుమతితో లెక్కలు వేయిస్తాను నేను, ఆ పుస్తకాలు అవన్నీ తీసుకుని లోపలికి వెళ్తాడు పార్థు. ఇదంతా దూరం నుంచి శక్తి చూస్తుంది. ఈ చరణ్ గాడు ఈ చరణ్ గాడితో చెప్పాను పెద్దనాన్న అంటిపెట్టుకుని ఉండరా, ఈ లెక్కలన్నీ చూసుకోరా అని చెప్పాను, ఈ వెధవ మాట వినడు అనేసి వీడు నమ్ముకుని మా ఆయన్నేమో పొరుగురు పంపించాను అని అనుకుంటుంది. కట్ చేస్తే లోపల భువన భువన వాళ్ళ అమ్మ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి ఆ బాబురావును ఆ బాబురావు గడే చేశాడు, ఇప్పుడు ఎలాగా మనల్ని లోకు కట్టేశాడు, వాడి పని చెప్తాను అని అనుకుంటూ ఉంటారు. అంతే ఫ్రెండ్స్.
సేమ్ నిన్నటి ప్రోమో నేను శక్తి వాళ్ళ కొడుకుని తిడతా ఉంటుంది, నువ్వు ఇంటి పట్టు పట్టట్లేదు, మీ పెద్దనాన్న అంటి పెట్టుకుని ఉండమంటే నువ్వు ఉండట్లేదు, ఇప్పుడు కోడలికి భానుమతి కోడలికి అప్పచెప్పాడు లెక్కలు, మొన్ననే ఒకసారి నువ్వు తప్పులన్నీ చేసావని అవన్నీ నాకు చెప్పింది, ఇప్పుడు తన మొగుడికి మామకి చెప్తే మన పరిస్థితి ఏంటి అని తిడతా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్.